గుజరాత్ రాజధాని అహ్మదాబాదులోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియాకు చెందిన AI 171 విమానం ప్రమాదానికి గురై కూలిపోవడంతో 241 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇలా ఉంటే ఈ విమాన ప్రమాద ఘటనపైన 6 నెలల ముందే ఆస్ట్రాలజర్ శర్మిష్ఠ చేసిన ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. శర్మిష్ఠ చెప్పినట్టే జరిగిందా? విమాన ప్రమాదం గురించి శర్మిష్ఠ ఏం చెప్పారు? ఆమెకు ఈ ప్రమాదం గురించి ముందే ఎలా తెలుసు? ప్రముఖ జ్యోతిష్యురాలు శర్మిష్ఠ డిసెంబర్ 29, 2024లో ఓ ట్వీట్ చేశారు. గురుడు మిథునరాశిలో మృగశిర, ఆరుద్ర నక్షత్రాలతో కలిసి 6.5 డిగ్రీల వేగంతో గురు గ్రహం మీదుగా సంచరించే సమయంలో విమాన ప్రమాదాలు జరుగుతాయి. విమానయాన రంగం అభివృద్ధి చెందుతుంది. భద్రతాపరంగా అనేక ఇబ్బందులు ఉంటాయని ట్వీట్ చేశారు శర్మిష్ఠ. కాకపోతే సేఫ్టీ, సెక్యూరిటీ పరంగా ఇబ్బందులుంటాయి. అలాగే విమానం కూలింది అనే వార్తలు మనల్ని కలిచివేస్తాయి అని శర్మిష్ఠ 6 నెలలకు ముందే అంచనా వేయడం ఇప్పుడు అందరూ ఒక్కసారిగా షాకవుతున్నారు. దేశం మొత్తం ఆమె వైపు చూస్తోంది. దీంతో ఆమె చేసిన ట్వీట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా భవిష్యత్తులో టాటా గ్రూప్ హైదరాబాదులో రాఫెల్ జెట్టును డిజైన్ చేస్తుందని, రాబోయే రెండేళ్లలో అంతరిక్ష పర్యాటకం, ఉపగ్రహం టెక్నాలజీతో ఇస్రో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుందని జ్యోతిష్యురాలు శర్మిష్ఠ జూన్ 5న ట్వీట్లో రాశారు. నక్షత్రాలు, గ్రహాలు, విమాన రవాణా ఆధారంగా తాను ఇప్పటికే ఈ అంచనాలన్నిటినీ చేశానని ఆమె చెప్పటం అందరూ షాకవుతున్నారు. అంతేకాదు 2025లో విమాన ప్రమాదం జరుగుతుందని నాకు గట్టిగా అనిపిస్తోంది అని ఆమె జూన్ 5వ తేదీన పోస్టు పెడితే జూన్ 12వ తేదీన విమానం కుప్పకూలిపోయింది. ప్రస్తుతం శర్మిష్ఠ పోస్టులు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కాగా గురువారం అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లో ఎయిరిండియా విమానం కూలిపోయిన ఘోర ప్రమాదం తర్వాత ఆమె చేసిన పాత ట్వీట్లు మరోసారి వెలుగులోకి వచ్చాయి. అవి ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఆమె అంచనా ఖచ్చితత్వం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అయితే మరోవైపు కొందరు మాత్రం దీనిని నమ్మటం లేదు. ఇదంతా ఆమె పాపులారిటీ కోసం చేస్తున్న ప్రయత్నం మాత్రమేనని వ్యాఖ్యానిస్తున్నారు. కాగా విమానంలో ఉన్న ప్రయాణీకులందరూ సంఘటనా స్థలంలోనే మృతి చెందారు. అయితే ఒక్కరు మాత్రమే అదృష్టవశాత్తు బతికి బయటపడ్డాడు. లండన్లో ఉన్న తన భార్యను తీసుకొచ్చేందుకు వెళ్తున్న గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయారు.